అండి అందరికి నమస్కారం. ఈ రోజు అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవన్నీ కూడాను pure handloom dola saree collection. Pure handloom dola అంటే నిన్న పట్టు శారీస్కి వచ్చినంత రెస్పాన్స్ అసలు చాలా మాటలు లేవండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. బట్ స్టాక్ రీస్టాక్ అవ్వదండి అది, ఎందుకంటే ఆ ప్రైజింగ్కి నేను కనుక్కుంటే కూడా దొరకదని చెప్పారు. ఏదో కొంచెం ఆఫర్లో కొన్ని శారీస్ ఉన్నాయి కాబట్టి మా వాళ్ళతో పాటు వెళ్ళి నేను కూడా తీసుకురావడం జరిగింది, అంతేగాని ఇంకా ప్రైస్కి రావు. సో మళ్ళీ ఎప్పుడైనా ఫ్యూచర్లో ఎప్పుడైనా ప్రైస్ వస్తే ట్రై చేద్దాం, ఓకేనా. ఇవి వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా అండి. మీకు వచ్చేప్పటికి ఇలా మీనా వీవింగ్ అయితే వస్తుంది. పర్పుల్ కలర్ అండి, మీనా వీవింగ్ వస్తుంది. ఫోన్కి బ్లూలా కనిపిస్తుంది కానీ బ్లూ కాదు. బ్లౌజ్ ఉందండి. శారీలో ఎక్కడా డ్యామేజ్ లేదు, పళ్ళులో మాత్రమే డ్యామేజ్ ఉంది. ఇదిగోండి, ఇది డ్యామేజ్, పళ్ళులో మాత్రమే కట్ అయింది. మీరు రఫ్ కొట్టుకున్నా కూడా తెలియదండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి ఈ మాదిరి లుక్ వస్తుంది. అన్ఫినిష్డ్ అండి శారీస్ ఇవన్నీ కూడా మీకు ఎప్పుడు చెప్పినట్టే అన్ఫినిష్డ్లో వచ్చినాయి. నేను ఒకసారి పూర్తిగా చూపిస్తాను శారీని. అన్ఫినిష్డ్ శారీస్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేప్పటికి only for the price of 1250 rupees మాత్రమేనండి. 1250 రూపాయలు. ఇలా స్క్రీన్ షాట్ చేసేసి పెట్టేసేయండి. శారీస్ అయితే మాత్రం టూ గుడ్ అండి, టూ గుడ్ ఉంటుంది. అండ్ that మనకి మీనా వీవింగ్. అండ్ ఇది చూడండి, ఇది ఇంకెంత బాగుంది అంటే అంత బాగుంది. ఇది వచ్చేటికి మీకు బ్లౌజ్లో ఇలా హ్యాండ్స్ పర్పస్ బార్డర్ అండి. శారీ అంతా కూడా చిన్న చిన్న కమలాలతో చాలా బాగుంది. అండ్ మీకు ఇది వచ్చేప్పటికి మీకు పళ్ళు పాట అనమాట. చాలా గ్రాండ్గా పళ్ళు అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది. అన్ఫినిష్డ్ అయితే వచ్చిందండి శారీ వచ్చేటప్పటికి. దీనికి వచ్చేటప్పటికి ఇదిగోండి, మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనం దోపుకునే దగ్గర అండి, మనకి ఫ్రిల్స్ ఇలా మనం కుచ్చుళ్ళు ఇలా పోసుకుంటాం కదా, ఇదిగోండి ఈ కుచ్చుళ్ళు ఉన్నాయి కదండి, వీటిలోకి వెళ్ళిపోతుంది ఖచ్చితంగా. ఈ కుచ్చుళ్ళ పాటలోకి వెళ్ళిపోయేటటువంటి డ్యామేజ్ ఎగ్జాక్ట్గా కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుందండి ఇది. ఇలాగా అసలు ఇలాగా తెలియదండి, ఇలాంటి డ్యామేజెస్ మనకి తెలియని కూడా తెలియదు. మీరు వేరు చేసినా కూడా ఎవరికి తెలియనటువంటి డ్యామేజెస్. అన్ఫినిష్డ్ అంటే ఏంటి, ఎలా చేయించుకోవాలని కొంతమంది అంటున్నారు. ఏం లేదండి, ఇది వచ్చేసరికి ఫినిషింగ్ లేదు. నార్మల్ అయితే ఈ ఎక్సెస్ ఏదైతే ఉందో, ఈ దారాలు కానీ జరీ కానీ ఎక్సెస్ రాకుండా ప్లెయిన్ రావాలి. సో ఇదంతా కూడా మనకి నేసేటప్పుడు ఇలాంటివి కూడా డిఫెక్ట్స్ లాగా తీసేసి పక్కన పడేయబట్టే మనకి 4000 రూపాయలు విలువ ఉన్న చీరలు ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. ఇది కూడా పర్పుల్ కలరే వస్తుంది, మీకు కమలాల డిజైన్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 1250 రూపీస్ అండి. Only for the price of 1250 rupees. Sari కట్టుకుంటే మాత్రం టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుందండి, ఇది గ్యారంటీ. అండ్ ఇది కూడా మీకు వచ్చేటప్పటికి పర్పుల్ కలర్ అండి, రంకాట్ డిజైన్ మీ అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా 1500 సేల్ అయినటువంటి శారీస్. దట్టు మనకి ఇవన్నీ కూడా బ్రాండెడ్లో వస్తున్నటువంటి శారీస్. పళ్ళు వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చిందండి. కింద బార్డర్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి కొంచెం పైకి లాగమ్మ, బార్డర్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఇలా వచ్చింది. ఇవన్నీ మిస్టేక్స్ డ్యామేజ్ వస్తేనే 1500 సేల్ అయిందండి. శారీ అంతా ప్లెయిన్ మాత్రం ఉందని మాత్రం అనుకోవద్దు. సో ఎస్పెషల్లీ ఈ డిజైన్ మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్ అండి. ఇదిగోండి, దీనికి వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉందండి. నాకు తెలిసినంత వరకు ఇది కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, ఒకసారి చూసుకోండి. వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉందండి. ఇదిగోండి, వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉంది. ఒక 6 ఇంచెస్ వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉందండి. ఇదిగోండి వీవింగ్ డిఫెక్ట్. నాకు తెలిసి ఇది కూడా మడతల్లోకి వెళ్ళిపోతుందండి. ఇలాగా మనం లోపలికి వెళ్ళిపోతుంది, ఇట్లాగా లోపల సైడ్కి వెళ్ళిపోతుంది. సో శారీకి అయితే అలా వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉంది. ఆ డిఫెక్ట్స్ కూడా లేకుండా మాత్రం రావండి, ఇది మాత్రం వాస్తవం. ఇది వచ్చేసరికి ఎక్సెస్ అండి. నీట్గా సన్నగా పోగు కట్ చేయించేసుకుని మీరు దాన్ని ఏమంటారు పీకో చేయించుకున్నా సరిపోతుందండి. బ్లౌజ్ కూడా ఉందండి, హ్యాండ్స్కి బార్డర్ కూడా ఉంది. ప్రైసింగ్ వచ్చేప్పటికి 1250 రూపీస్ అండి, ఓన్లీ 1250 రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేయండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది అంతే. నెక్స్ట్ వన్ అండి, డార్క్ రామా బ్లూ కలర్ అండి. రోజెస్ వచ్చాయి డిజైన్కి అండ్ బ్యూటిఫుల్ పళ్ళు పట్టండి. పళ్ళు అయితే అద్దరిపోయింది పళ్ళు. అండ్ ఓవరాల్ శారీ ఎలా ఉందో చూపిస్తాను మీకు. చాలా బాగుందండి, మంచి రామా గ్రీన్ అనమాట ఇది, రామా బ్లూ. ఎంత ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అంటే అంత బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా. వీటికి ఎల్లో కలర్ బ్లౌజెస్తో పేర్ చేసుకోండి, సీరియస్లీ చాలా బాగుంటుంది. నో డ్యామేజ్ అండి, no blouse, no damage, no blouse. 1099 only. No damage అండి, నో బ్లౌజ్, 1099 ఓన్లీ. ఓకేనా? అది కాదమ్మా, అది గంగోత్రి అటు వేసి
Same piece.
అది దానికి బ్లౌజ్ ఉందమ్మా చూద్దాం. ఇది సేమ్ పీస్ ఇంకోటి ఉందండి. సో దీనికి దీనికి వేరియేషన్ ఉందండి. ఇది రామా బ్లూ, ఇది గ్రీను. మీకు కలర్ వేరియేషన్ తెలుస్తుంది కదా, ఇది రామా బ్లూ, ఇది గ్రీన్ అండి. కలర్ వేరియేషన్ తెలుస్తుంది మీకు క్లియర్గా. అండ్ ఇది వచ్చేసరికి సేమ్ డిజైన్ కానీ కలర్ వేరియేషన్ ఉందండి. ఇది పళ్ళు పార్ట్, ఓవరాల్ శారీ చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్. నో బ్లౌజ్ అండి, no damage, no blouse. Blouse ఉందండి, సారీ బ్లౌజ్ ఉందండి. క్రేప్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. బార్డర్ వచ్చేటప్పటికి మనకి ఇలాగ మీనా వీవింగ్తో బార్డర్ అయితే వచ్చిందండి. ఇదిగోండి ఇట్లా ఇలా వచ్చింది. సో మీనా వీవింగ్తో వచ్చిందండి బ్లౌజ్ అయితే మాత్రం ఇలా మీనా వీవింగ్తో బ్లౌజ్ ఇచ్చారు. క్రే బ్లౌజు, డోలా శారీకి క్రే బ్లౌజు. సో నేను బ్లౌజ్ తీసేసి 1099కి ఇచ్చేస్తానండి. బ్లౌజ్ తీసేస్తున్నాను, ఓన్లీ 1099 అండి, ఓన్లీ 1099. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేటికి బీట్రూట్ పింక్. ఇది బ్లౌజ్ ఒకసారి ఇప్పేద్దామా, ఓపెన్ చేయడానికి బాగుంటుంది మనకి చీర. ఇది బీట్రూట్ కలర్ అండి, సారీ, వావ్ బ్యూటిఫుల్ అండి. హెవీ డిజైన్ వచ్చింది మీకు శారీ. ఫుల్లీ మీనా అండి, ఫుల్లీ మీనా వీవింగ్ అయితే వచ్చింది. చాలా బాగుంది పికాక్స్తో అండ్ బార్డర్ కాన్సెప్ట్ కూడా అద్దరిపోయిందండి శారీకి.
జస్ట్ మీరు ఓవర్లాక్స్ చేంజ్ చేసుకోండి. ఇప్పుడంటే అన్ఫినిష్డ్ ఫినిష్డ్ అని ఉన్నాయి కానీ ఒకప్పుడు ఇవన్నీ లేవు కదా. జస్ట్ మనం చేంజ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇదిగోండి కట్టు చెంగు నుంచి ఇది కూడా మీకు ఫ్రిల్స్ మధ్యలోకి వెళ్ళిపోతుందండి. ఇలాగా మీరు కుచ్చుల మధ్యలో ఇలా మధ్యలో కింద సైడ్ వస్తుంది, కుచ్చుల మధ్యలోకి వెళ్తుంది. యాక్సెప్ట్ చేస్తానన్న వాళ్ళే తీసుకోండి. అండ్ కింద వీవింగ్ మిస్టేక్ అయితే ఇదిగోండి, ఇది వీవింగ్ మిస్టేక్ అయితే ఉంది. బ్లౌజ్ కూడా ఉందండి, వీవింగ్ మిస్టేక్ కూడా ఉంది. అందులో మీనా వచ్చింది, అయినా కూడా 1099. ఎందుకంటే కింద సైడ్ వచ్చింది కాబట్టి 1099. కింద వైపు వచ్చింది, మళ్ళీ మీకు ఇబ్బంది కలగకూడదు కాబట్టి 1099. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా నో మిస్టేక్ అండి. నో మిస్టేక్ ఈ శారీకి నాకు తెలిసినంత వరకు నో మిస్టేక్ అండి ఈ శారీకి. కాకపోతే నీమ్ జరీ వచ్చింది శారీకి అంతే. ఒకసారి మీరు మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. మోస్ట్లీ నేను చెప్పానండి నో మిస్టేక్. బ్లౌజ్ కూడా వచ్చిందండి, నో మిస్టేక్. బట్ నీమ్ జరీ వచ్చినంత కారణం చేతన ఓన్లీ 1099, ఓన్లీ 1099 ఓన్లీ అండి. అది వద్దమ్మా, క్రేప్ కట్ శారీ లాగా వచ్చింది, వద్దు. అది కూడా కాదు, అది కూడా కాదు. పర్పుల్ లావెండర్ కలర్, అవి lavender colours, light colour dark colour అండి, లావెండర్ కలర్ అండి. నెక్స్ట్ వన్ లావెండర్ కలర్కి టిష్యూ బ్లౌజ్ ఇచ్చారండి. శారీ ఓవరాల్ లుక్ చూపిస్తాను మీకు. ఇది శారీ డిజైన్ అనమాట. ఇదిగోండి, ఇది మనకి వచ్చి నాకు తెలిసి పళ్ళుల మధ్యలో మడతల్లోకి వెళ్ళిపోద్ది. ఇది డ్యామేజ్ అండి, రఫ్ కొట్టుకుంటే కూడా తెలియదు. నాకు తెలిసినంత వరకు ఎలా అంటే ఇలా పైట వేసుకుంటాం కదా, ముందు సైడ్కి రావచ్చు, లేదా సైడ్ కన్నా రావచ్చు, ఇలా ఫ్రంట్ పార్ట్ కన్నా రావచ్చు, లేదా సైడ్ కన్నా రావచ్చు. ఏదైనాప్పటికి కానివ్వండి, రఫ్ కొట్టుకుంటే మీకైతే తెలియదండి శారీ అయితే. కన్ఫర్మ్ అయితే చెప్పగలుగుతాను నేను ఆ శారీ గురించి. ఓవరాల్ శారీ వచ్చినప్పటికీ మనకి ఈ మాదిరి వస్తుంది. ఎక్కడ ఎటువంటి మిస్టేక్ లేదండి, ఒకే ఒక చోట మిస్టేక్ ఉంది. టిష్యూ బ్లౌజ్ విత్ మీనా వీవింగ్తో టిష్యూ బ్లౌజ్ ఇచ్చారు. Only for the price of 1250 rupees అండి, 1250 రూపీస్. శారీలో ఫుల్ ఆఫ్ డెప్త్ ఉందండి, సూపర్గా ఉంది శారీ, చాలా బాగుంది. 1250 రూపీస్ అండి. లావెండర్ కలర్ 1250 రూపీస్. చూపించేది కూడా ఇదే పీస్ సేమ్ ఇంకొకటి కూడా ఉందండి, దీనికి సేమ్ బ్లౌజే వచ్చింది. దీని లుక్ ఎలా ఉందో కూడా మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఇదిగోండి, దీనికి వచ్చేటికి ఎగ్జాక్ట్గా మీకు కటింగ్ అనేది కింద సైడ్ అండి, ఫ్రిల్స్ దగ్గరగా ఫ్రిల్స్ సైడ్ వస్తుంది. కింద వైపు వచ్చిందండి, ఫ్రిల్స్ సైడ్ వస్తుంది, కింద వైపు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. ఫాల్ వేయించుకున్నప్పుడు కూడా మీకు కనిపించదండి, నీట్గా చేయించుకుంటే. 1250 రూపీస్ అండి, ఓన్లీ 1250 రూపీస్. 1250 రూపీస్ అండి శారీ ప్రైసింగ్, 1250 రూపీస్. సేమ్ బ్లౌజ్ వచ్చింది, 1250 రూపీస్. నెక్స్ట్ వన్ అండి, మంచి టమాటో రెడ్ అండి. ఎంత బాగుందో శారీ అంటే అంత బాగుంది. ఫుల్ ఆఫ్ మీనా అండి, బ్యూటిఫుల్ మీనా అంటే మీనానే. సో ఇది వచ్చేసరికి 5 to 5'3" ఉన్న వాళ్ళే తీసుకోండి. కొంచెం నాకు ఎందుకో నెరవ తగ్గినట్టు అనిపించింది, పొడుగు పన్నా లేకపోతే శారీ ఎలాగే ఉందో తెలియదు, కానీ ఒక 5'2" 5'3" ఉన్న వాళ్ళు తీసుకోండి.
బ్యూటిఫుల్ అండి. No mistake, no misprint, only unfinished saree. That అందులో మీనా వీవింగ్ శారీ అయితే మాత్రం అద్దరిపోయిందండి. Single pieces are available. 1250 rupees only అండి. 1250 రూపాయలండి. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా లావెండర్ కలర్ విత్ మీనా అండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటికి మీనా వీవింగ్ అయితే ఇచ్చారండి మీకు. ఏదమ్మా కాదు. సో ఇట్లా వస్తుంది మీకు శారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి. ఇదిగోండి, ఇది శారీ. ఇదిగోండి, ఇది కూడా అంతే. ఈ ఖచ్చితంగా మనం దోపుకునే సైడ్ ఫ్రిల్స్ మధ్యలోకి వెళ్ళిపోతుందండి. డ్యామేజ్ ఫ్రిల్స్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. యాక్సెప్ట్ చేస్తానన్న వాళ్ళే తీసుకోండి. మిస్టేక్స్ లేకుండా ఈ శారీస్ రావండి. ఇది మాత్రం మీరు నమ్మినా నమ్మకపోయినా వాస్తవం ఇదే. మిస్టేక్స్ లేకుండా ఈ శారీస్ అనేవి రావండి. ఇది మాత్రం నిజం. 1250 రూపాయలండి. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగే. బ్లౌజ్ కూడా వచ్చింది. ఫ్రిల్స్ మధ్యలోకి వెళ్ళిపోయేటటువంటి డ్యామేజ్ వచ్చింది. ఓకేనా? నేను క్లియర్గా ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. మీరు రామా గ్రీన్ చూసారు, రామా బ్లూ చూసారండి సేమ్ ప్యాటర్న్లో. ఇది వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ అండి. ఓకేనా? రామా బ్లూ చూసారు, రామా గ్రీన్ చూసారు. ఇది వచ్చేటప్పటికి నార్మల్ బాటిల్ గ్రీన్ అండి. ఇది కూడా మీకు మిస్టేక్ ఎక్కడ వచ్చిందో నేను క్లియర్గా చెప్తాను చూడండి. ఖచ్చితంగా కట్టు చెంగు నుంచి ఇది కూడా అంతేనండి. ఈ వీవింగ్ డిఫెక్ట్ ఏదైతే ఉందో మీకు ఖచ్చితంగా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుందండి. ఖచ్చితంగా మధ్యలోకి వెళ్ళిపోతుంది శారీ మధ్యలోకి. 1250 రూపాయలండి. బ్లౌజ్ కూడా వచ్చింది చక్కగా సేమ్ బ్లౌజ్ 1250 రూపాయలు. ఇది యాక్చువల్గా 1500లో పెట్టినటువంటి శారీ అండి. ఇందులో ఉంది కాబట్టి యాడింగ్ అయితే చేసేస్తున్నాను. ఇది హెవీ బ్లౌజ్ అయితే ఇచ్చారు, గ్రాండ్ బ్లౌజ్ అండి ఇది. ఇది బ్లౌజ్ సరిపోద్దమ్మా కొంచెం, దీనికి డ్యామేజ్ లేదు. ఇది పళ్ళు అండి, అది బ్లౌజ్. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. నో మిస్టేక్ అండి దీనికి, నాకు తెలిసి నో మిస్టేక్. లావెండర్ కలర్ 1250 రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది పర్పుల్ కలర్ అండి, డార్క్ పర్పుల్. ఇది పళ్ళు పాట అండి. ఓవరాల్ లుక్ చూపిస్తాను మీకు, శారీ ఎంత బాగుందనేది మీకు అర్థమైపోతుంది. శారీ లుక్ కానీ శారీ కానీ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. Beautiful purple colour, no blouse అండి, no mistake, no blouse. Only for the price of 1099 అండి. Only 1099, no blouse, no mistake, purple colour. So ఇది వచ్చేటప్పటికి లావెండర్ కలర్ అండి. ఇది కూడా lavender colour, dark lavender colour. So ఇది వచ్చేసరికి పళ్ళులో కట్ అయిందండి. ఇదిగోండి, ఇది పళ్ళు దగ్గరలో కట్ అయింది. సో ప్రాబ్లం ఉండదండి, మీరు వేర్ చేసిన ప్రాబ్లం ఉండదు. ఇలా పళ్ళుల్లో ఫ్రిల్స్లో వచ్చినాయి కట్ అయినా మీకు తెలియదండి, అంతగా తెలియదు అనమాట. సో శారీ బ్యాక్ సైడ్ అట్లా వస్తేనే ప్రాబ్లం, కానీ పళ్ళుల్లో కుచ్చిళ్ళల్లో వచ్చినాయి మీకు ప్రాబ్లం అనిపించదండి శారీ. సో ఆ పళ్ళులో ఒక్కటే డ్యామేజ్ అండి, అదర్వైజ్ ఎక్కడ డ్యామేజ్ లేదు. బ్లౌజ్ కూడా ఇచ్చారండి. సో బ్లౌజ్ వచ్చేటికి ఇలా జ్యోతుల డిజైన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. 1250 రూపాయలండి. సో 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ వన్ వచ్చేటికి ఇది కూడా లావెండర్ కలర్ అండి, పర్పుల్ కలరు. ఇది మీ అందరికీ తెలుసు కదండి, 1800 అమ్మాము ఈ డిజైను. ఎంత మంచి డిజైన్ అంటే అంత మంచి డిజైన్, 1800 అమ్మిన డిజైను. సో శారీ బ్యూటిఫుల్ శారీ అండి, మ్యాంగో బుట్టీస్తో అద్దరిపోతుంది ఈ శారీ అయితే మాత్రం వేర్ చేస్తే. ఇది కూడా అంతేనండి, ఎగ్జాక్ట్గా ఫ్రిల్స్లోకి మనం దోపుకునే మధ్యలో ఇలా ఇలా మా ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, వీటి మధ్యలోకి వెళ్ళిపోతుందండి. మిస్టేక్ ఇటు మధ్యలోకి ఇలా వెళ్ళిపోతుంది. ఇంకెక్కడ దీనికి డ్యామేజ్ లేదండి. బ్లౌజ్ కూడా ఉంది, డ్యామేజ్ కూడా లేదు. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సో 1250 రూపాయలు free shipping. And last and ఫైనల్గా ఇంకొకటి మీనాలో చూపించేస్తాను. హెవీ డిజైన్, ఇదైతే లెహంగాస్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుందండి. ఇంట్రెస్ట్ ఉంటే లెహంగాస్కి యూస్ చేసుకోండి. శారీ అయితే మాత్రం ఇది పళ్ళు పాట్, శారీ ఓవరాల్ లుక్ ఇదిగోండి. ఇలాగ డ్యామేజ్ అనేది కనిపించే విధంగానే ఉంది. మనకి ఎక్కడైనా రావచ్చు, ముందు వైపు రావచ్చు, లేదంటే మడతల్లోకైనా వెళ్ళొచ్చు. నాకు తెలిసినంత వరకు ఇలా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది ఇది. బట్ ఏదైనప్పటికి కానివ్వండి, మీకు ఇబ్బంది లేకుండా ఓన్లీ 1099. పైకి లాగమ్మా చీర. ఓన్లీ 1099 అండి. వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్రతి చీర ఓపెన్ అయితే చేసి చూపించామండి మేము. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.